ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ వక్రగతి జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు మనకి కుంభరాశిలో ఉన్నటువంటి శని వక్రగతి చెందుతున్నాడు దీనివల్ల మనకి ఈ పన్నెండు రాశుల మీద దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది ఏ ఏ రాశులకి మంచిగా ఉంటుంది ఏ ఏ రాశులకి మంచిగా ఉండదు అసలు వక్రగతి అంటే ఏమిటి ఈ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంటే శని రెట్రోగ్రేడ్ అనమాట రెట్రోగ్రేడ్ అంటే వెనక్కి నడుస్తున్నాడు ప్రతి గ్రహము కూడా ముందుకు నడు నడుస్తూ ఉంటుంది సో సర్టైన్ సర్కమ్స్టెన్సెస్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క శని వెనక్కి నడుస్తాడు దాన్నే వక్రగతి అంటారు ఆ వక్రగతి వలన మనకి ఏమిటి నష్టం జరుగుతుందా శుభం జరుగుతుందా అసలు శనీశ్వరుడు దృష్టితో చూస్తున్నాడు అంటాం దృష్టితో చూడడం అంటే ఏమిటంటే ఇప్పుడు మామూలుగా సభ్య దశలో అంటే అందరూ మనకులాగా చూడడం అన్నమాట దృష్టితో చూడడం అనేది ఇప్పుడు ముఖ్య ఇక్కడ ఉంది దీన్ని ఇలా క్రీగంట చూడడం ఇలా వెనక్కి తీసి ముక్కు ఇక్కడ ఉంటే ఇక్కడ ఇలా చుట్టూ తిప్పి తీసుకొచ్చే అంటాం కదా అలా ఆ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఈ యొక్క క్రూరమైనటువంటి దృష్టితో చూస్తాడు అప్పుడు కేవలం మానవులు కాదు దేవతలు నవగ్రహాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సాక్షాత్తు ఆదిపరాశక్తి అందరూ కూడా భయపడాల్సిందే శని ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక గ్రహం అది అంటే ఇట్ ఈస్ అన్ అటానమస్ ప్లానెట్ అటానమస్ సిటీ ఉంది అంటే ఆయన తను ఊరికనే తెచ్చుకోలేదు అది తన తపశ్శక్తితో ఆ వరాన్ని పొందాడు అండ్ ఆ సోలార్ సిస్టంలో ఆ సౌర కుటుంబంలో శని శనిది ప్రత్యేక స్థానం ఉండాలా రవి కంటే చాలా గొప్పగా ఉండాలా అని చెప్పి వరం పొందాడు అందువల్లనే సూర్యనారాయణమూర్తికి రవికి పూజలు ఉంటాయి మనం అందరం పూజలు చేస్తాం అన్ని గ్రహాలకి పూజలు చేస్తాం కానీ శనికి మాత్రము చక్కటి కీర్తి ప్రతిష్టలు ప్రత్యేక పూజలు ఉన్నాయన్నమాట అంటే తైలాభిషేకం ఇవన్నీ కూడా అందువల్ల ఎప్పుడైతే ఈ యొక్క సూర్యనారాయణమూర్తిని శనిని అవమానించాలని చెప్పి అక్కడ నవమండాలలో ఒక స్థానం సీట్ ఇవ్వాలి ఆయనకి ఆసనం ఇవ్వాలి అప్పుడు శనీశ్వరుడు ఏంటంటే సహజంగా ఆయన తన తల్లిని సరిగ్గా చూడలేదు అనేటటువంటి దృష్టితో తన తండ్రి అయినటువంటి సూర్యనారాయణ ముక్తి మీద కోపం ఉండేది దాంట్లో శనిశ్వరుడు తప్పేం లేదు మాతృభక్తి ఎక్కువ అందువలన ఎవరికైతే శనికి సభ్యదశలో ఉంటాడో వాళ్ళకి తల్లి పట్ల ఆరాధన భావన ఎక్కువ ఉంటుందన్నమాట అప్పుడు బంగారం కుర్చీలో కూర్చోబోతుంటే ఇది బృహస్పతిది అంటాడు వెండి కుర్చీలో కూర్చోబోతుంటే ఇది చంద్రుడిది అని ఇలా ప్రతిదీ రాగి కుర్చీలో కూర్చోబోతుంటే ఇది కుచుడిది అని చెప్పి సూర్యనారాయణమూర్తి రవి అవమానిస్తాడు శనిని అప్పుడు లోహంలో కుర్చీ ఆఖరిగా మిగిలితే ఆ లోహం కుర్చీలో కూర్చోబెడతాడు ఇనప కుర్చీలో అప్పుడు శనీశ్వరుడు ఏమంటాడంటే ఈ లోహానికే నేను వైభవాన్ని తీసుకొస్తాను అని చెప్పి తన త్రిశూలాన్ని తెచ్చుకొని కర్మకారకుడైనటువంటి ఆయన కర్మఫల దాత ఆయన వచ్చి దర్జాగా ఆ కుర్చీలో కూర్చుని ఆ యొక్క ధర్మానికి నిష్పక్షపాతంగా ఇస్తాడు ఈ వక్ర దృష్టిలో ఉన్నప్పుడు శనిశ్వరుడు ఎటువంటి వాడినైనా సరే కొమ్ములు వీరిచేస్తాడనమాట అంటే మానవుడు చేసుకున్నటువంటి కర్మలు తప్పుడు పనులు మరి ఆ దానికి దుఃఖము ఫలితంగా వస్తుంది మంచి పనులు చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి మనకి సంచిత కర్మలు ఆగామి కర్మలు ప్రారంభ కర్మలు అని చెప్పేసి మనం చాలా రకాల కర్మలు ఉన్నాయి సంచిత కర్మలు అంటే క్యుములేటువ్ మనం ఏడు జన్మల నుంచి ఒక ఇరవై జన్మల నుంచి వచ్చినటువంటి కూడా వచ్చినటువంటి క్యుములేటు దీన్ని సంచిత కర్మ అంటాం ఈ కర్మలన్నీ కూడా మనం పోగొట్టుకోవాలి అందువలన ఈ యొక్క శని యొక్క క్రూర దృష్టితో మనకి చూసినప్పుడు మనకి శని జన్మరాశిలో ఉన్నటువంటి కుంభరాశికి దృష్టితో చూసినప్పుడు మధ్యమ ఫలితాలు ఇస్తాడు అలాగే శని మరి మేన రాశిలోకి వెళ్ళినప్పుడు మనకి మధ్యమ ఫలితాలు ఇస్తాడు ఆ తర్వాత మేషరాశిని చూసేటప్పుడు కో జన్మంలో ఉన్నటువంటి ఆ శని చక్కటి స్థానాన్ని మంచి దశని ఇస్తాడు ఆ తర్వాత వృషభ రాశి వృషభ రాశికి మధ్యమ ఫలితాలు మిథున రాశి మిథున రాశికి మనకి వరస్ట్ ఫలితాలు తర్వాత శని కర్కాటక రాశిని చూస్తున్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు సింహ రాశికి హీనమైనటువంటి ఫలితాలు కన్యా రాశికి మధ్యస్థ ఫలితాలు తర్వాత తులారాశికి ఏమీ బాగుండదు ఆ తర్వాత వృశ్చిక రాశికి బ్రహ్మాండంగా ఉంటుంది తర్వాత ధనుస్సు రాశికి బ్రహ్మాండంగా ఉంటుంది తర్వాత వచ్చినటువంటి మకర రాశికి యావరేజ్గా ఉంటుంది ఈ విధంగా ఈ పన్నెండు రాశుల మీద మనకి ఈ శనివ్రగతి పడుతుంది అన్నమాట హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ సార్ ఐ దిస్ బ్యాక్ పెయిన్ इट बीन ऑफ फि हेव ट्राइड मेनी ट्रीटमेंट्स लाइकोपति ऑयल मसाजी एस्पेली बट इड वर्क औट एस लाइक वोट आई एक्सपेक्ट स्ट्रांगली सजेस्ट हॉमियोपति बिकॉज पर्सनली एलोपथी चार सफर है एंड ईफिनेटली नो डो नॉट रेकमेंड एलोपथी यू पीपल कैन नो कैर ऑन विद हॉमियोपति एरिया मलकाज गिरी एंड डॉक्टर नेम इज़ लाइक नागेश्वर एंड द क्लिनिक नेम इज नियो के होमियोपति वृश्चिक राशि ఈ వృశ్చిక రాశి వారికి మనకి ఈ జూన్ నెల ముప్పై తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు శని వక్రగతి ప్రభావం వల్ల అద్భుతంగా ఉంటుంది అనమాట ఈ వృశ్చిక రాశి వారికి అసలు వృశ్చిక రాశి వారికి కావాల్సిన కబుర్లు కావాలా బ్రహ్మాండంగా కబుర్లు చెప్పేటటువంటి ఫ్రెండ్స్ వచ్చేస్తారన్నమాట వాడు మంచోళ్ళో చెడ్డలో తర్వాత మీ జాతకం బట్టి మీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది అయితే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్సే ప్రమోషన్స్ మీకు అనుకున్న వల్ల సాధిస్తారు పనులు ఎంత పనులైనా సరే వృశ్చిక రాశి వారు బ్రహ్మాండంగా కష్టపడతారు కాబట్టి పనికి భయపడేదే లేదు తగ్గేదే లేదన్నమాట మీరు అంతా పుష్పాలు కాబట్టి ఈ యొక్క ఉద్యోగంలో ఎదుగుదల ప్రమోషన్స్ మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ ఉక్కిరి బిక్కిరైపోతారు మీకు ఈ శని వక్రగతి వల్ల మీకు జరిగేటటువంటి ఫలితాలు లాభాలతో అలాగే మీ పిల్లల్ని మీరు హాస్టల్స్ అవసరం లేకపోయినా సరే హాస్టల్స్ డబ్బు కట్టి డబ్బు ఎక్కువైపోద్ది అనమాట అంత డబ్బు వచ్చేస్తుంది మీకు కాబట్టి హాస్టల్స్లో వేస్తారు గుంటూరుల్లో ఇక్కడ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు లేకపోతే ఒంగోల్లో ఉన్నవాళ్ళు మీరు తీసుకెళ్ళి గుంటూరులో వేస్తారు అలాగే హైదరాబాద్లో ఒంగోలు మీకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ కాలేజీలు ఉన్నా సరే డబ్బు ఎక్కువైపోయి మెడ్రాసుల్లో వేస్తారు ఈ విధంగా ఉంటుందన్నమాట కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చక్కగా మనశ్శాంతి అనేటటువంటిది ఉంటుంది మరి ఎంత కష్టపడతారంటే రైతులు వీళ్ళు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఇస్తారు ఈ రైతుల భార్యలు కూడా దగ్గర ఉండి వ్యవసాయం పనులన్నీ చేసి సభాసని చెప్పి సక్సెస్ఫుల్గా మీరు పంటలన్నిటిని కూడా పండిస్తారు కమర్షియల్ క్రాప్స్ వేస్తారు అధికమైనటువంటి ఆదాయాన్ని తీస్తారు చేపల రొయ్యల చెరువులు అత్యద్భుతమైనటువంటి లాభాలు మీకు తీసుకువస్తాయి ఇనప వ్యాపారం మరి మీకు బాగుండదు కాబట్టి ఈ ఈ యొక్క వాహనాల జోలకి వెళ్ళకండి కొనకండి అలాగే వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు సరదాగా ఉంది కదా అని బళ్ళెక్కేసి వెళ్తే అవతల వాడికి కనుక కొంచెం దోషాలు ఉన్నట్లయితే తీసుకెళ్ళి వాడి యాక్సిడెంట్ చేసేస్తాడు వాడి దోషాల వల్ల మీరు బలైపోయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు అవసరమైతేనే బయటికి వెళ్ళండి అలాగే పంచమరాహు యొక్క గ్రహ ప్రభావం వలన ఏమవుతుందంటే కుటుంబంలో మీకు అశాంతి అనేటటువంటిది వస్తుంది మహా వాళ్ళు అయిపోతారు ఎవరు చెప్పేది వినే సమస్యే లేదు కొంతమందిని మనం కనుక చూసుకున్నట్లయితే మనకి అవతల వాళ్ళు వాళ్ళ తల్లి చెప్పినా వినరు తండ్రి చెప్పినా వినరు పెద్దవాళ్ళు ఎవరు చెప్పినా వినరు వాళ్ళ పట్టిందే మూడే కందేళ్ళు లాంటి వాళ్ళు మీకు తగులుతారనమాట అటువంటి వాళ్ళ వల్ల మీ జీవితం నాశనం అయిపోతుంది మీ టైం వేస్ట్ అయిపోతుంది కాబట్టి వృష్టికి రాశి వారికి ఆర్థిక పరంగా మరి ఆరోగ్యపరంగా ఏ విధమైనటువంటి సమస్యలు రేవు ఉండవు కానీ సోదెగాళ్ళు మీకు ఫ్రెండ్స్ అవుతారు అసలే మీరే సోద వేస్తారంటే మిమ్మల్ని మించిపోయినటువంటి సోదతో మీరు మీరే భయపడే విధంగా అంత కబుర్లు చెప్తారు వాళ్ళు మీకు కనబడరు కానీ కబుర్లు చెప్తూ ఉంటారు ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఈ వృష్టికి రాశి విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా చదువుతారు రెమెడీస్ ఈ శని వక్రగతి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ ముప్పైవ తేదీ నుంచి నవంబర్ పదిహేను వరకు వచ్చింది కాబట్టి మనము పన్నెండు రాసులకి కలిపి ఏమిటి మనం చేయాల్సినటువంటి రెమెడీ ఏంటంటే అంటే ఈ యొక్క శని జన్మంలో తర్వాత ఏలినాటి శని జరుగుతున్నప్పుడు అలాగే అర్ధాష్టమ శని అష్టమ శని కంటే తీవ్రమైనటువంటి శాంతి చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ శని వక్రస్థితిలో ఉన్నప్పుడు ఉంటుంది అంటే మనకి శనికేం చేయాలా శనివారం ఉన్నాడు చక్కగా ఈ శని జపం చేసుకోవాలా శని శని స్తోత్రాలు చదువుకోవాలా అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలా తర్వాత తైలాభిషేకం నువ్వుల నూనెతో ఆడవాళ్ళైనా సరే పర్వాలేదు మగవాళ్ళైనా సరే పర్వాలేదు చిన్న బాటిల్ పట్టుకెళ్ళి వాళ్ళ చేతులతో శనీశ్వరుడికి ఓం శనేశ్వరాయ నమ అనే మహామంత్రంతో మనం అభిషేకం చేసుకోవాల తర్వాత రెండవది శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ మనము మన ఇంట్లోనే మనం పూజ చేసుకోవాలి మూడవది మనము నవగ్రహారాధన చే చేసినప్పుడు ముఖ్యంగా మనం ఒక దేవాలయానికి వెళ్తాము ప్రదక్షిణలు చేయాలి నవగ్రహాలకి అలాగే ప్రదక్షిణలు చేసిన తర్వాత శనికి దానం ఇవ్వాలి ఎలా శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకి మనం ఏం చేయాలా శనీశ్వరుడి ఇంట్లో కానీ లేకపోతే బయట ఏ దేవాలయంలో కానీ నల్లగా ఉన్నటువంటి బ్రాహ్మణుడిని ఎలాగో మనం దానం ఇచ్చేటప్పుడు నల్లగా ఉన్న బ్రాహ్మణే దొరుకుతాడనమాట అది శని యొక్క ఏర్పాటు సో బ్రాహ్మణుడికి పేద బ్రాహ్మణుడికి నల్లని వస్త్రాన్ని ఆ తర్వాత కిలోంపావు నల్ల నువ్వుల్ని ఈ రెండింటినీ తీసుకొని ఉదయం కరెక్ట్గా ఎనిమిది గంటలకు శనీశ్వరస్వామి పేరు చెప్పి ఓం శనీశ్వరాయ నమ అంటూ ఏ గ్రహా అరిష్ట స్థానగతా తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థలాతల వ్యాప్త్యర్థం తిలదానం కరిష్యే అని చెప్పేసి బ్రాహ్మణుడికి అధిక పారితోషకాన్నిచ్చి మనము శనీశ్వరుడికి దానం చేయాలి ఈ విధంగా మనము శనికి అంతేకా దానం చేసిన తర్వాత జమ్మి చెట్టు ఉంటుంది ఆ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి ప్రదక్షిణలు చేసి చక్కగా ఆ సే ఆ చెట్టుకి నీళ్లు పోయాలా సేవ చేయాలా సేవ చేయాలంటే దూరంగా అగరబత్తి వెలిగించి దూరంగా దీపం వెలిగించి ఆ జమ్మి చెట్టుని నమస్కారం చేసుకుంటూ ప్రదీక్షలు చేసుకుంటూ పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదీక్షణలు చేసుకుంటూ మనము మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా క్షమించాలి పోవాలి అని చెప్పి ఈ జమ్మి చెట్టుకి చక్కగా మనం అర్చన చేసుకుంటే ఈ యొక్క శని వక్ర దృష్టి మీద శని వక్ర దృష్టి మీద ఉన్నటువంటి ఈ యొక్క ఫలితాలన్నీ కూడా వక్రదశితో వచ్చినటువంటి దుశ్శకునాలు కానీ దుష్ట ప్రభావాలు కానీ దుష్ట ఫలితాలు కానీ అవన్నీ కూడా శమించిపోతాయి అందువలన మనము ఈ యొక్క శనికి నల్లని వస్త్రాన్ని మనము ఆ మగవాళ్ళకు కూడా కాకుండా ఆడవాళ్ళకు కూడా నల్ల చీరను దానం చేయచ్చు అలాగే దశమహావిద్యలలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారు చక్కగా ఆ నల్లని వా వస్త్రాన్ని అక్కడ పెట్టి పీఠం పైన పెట్టి అమ్మవారికి మేసి ఓం మహాకాళ్యై నమ క్రీం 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 దక్షిణే కాళికే క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే హ్రీం హ్రీం హూం ఫట స్వాహ అని ఇలా రకరకాల మంత్రాలు ఉంటాయి మీరు అవన్నీ ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు ఓం క్రీం మహాకాళ్యై నమ అనే మహామంత్రంతో మీరు కనుక చేసుకున్న లేదా సింపుల్గా ఓం మహాకాళ్యై నమ అనే మహామంత్రంతో మీరు చేసుకున్న ఆ అమ్మవారికి చక్కగా జపం నూట ఎనిమిది జపం ఒక మాల అలా మీరు ఎంత చేయగలిగితే అంత మాలని శనివారం నాడు మీరు కనుక చేసుకున్నట్లయితే ఈ యొక్క శని యొక్క క్రూర దృష్టి నుంచి శని యొక్క వక్ర దృష్టి నుంచి మీరు తప్పించుకోగలుగుతారు ఆ తప్పించుకోవడం వల్ల మీకు ఏమవుతుందండి అంటే వాహనాలు కొత్తగా కొనుక్కుంటారు ఆ తర్వాత ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు కొంటారు అదే శని వక్రదృష్టితో ఉన్నప్పుడు మనకేమవుతుందంటే వాహనాలు కొంటాం కానీ మన పిల్లలు పట్టుకెళ్ళి లైసెన్స్ లేకుండా తీసుకెళ్తారు తీసుకెళ్ళినప్పుడు అది పోలీసు వాళ్ళు పట్టుకుంటారు వయసులే మైనర్ తోలుతున్నాడు కాబట్టి ఆర్సీ బుక్ ఏది ఏమి ఉండవు లైసెన్స్ గీసెన్స్ కాబట్టి కేసులు రాస్తాడు పిల్లవాడు చేసిన తప్పుకు మీరు తల్లిదండ్రులు మీ పైన కేసులు రాస్తారు ఇలా అనవసరమైనటువంటి విషయాల్లో ఇరుక్కుంటారు అలాగే నీలాప నిందలు మీరు ఏమీ లేనిదే ఎవరినో ఏదో అన్నట్టు ఆ విధంగా నీలాపనిందలు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ శనికి తైలాభిషేకాన్ని కనుక మీరు జరిపించుకున్నట్లయితే మీ ఇంట్లోనే చేసుకోవచ్చు నవగ్రహ దేవాలయానికి వెళ్ళి మీ చేతితోనే ధరి ధరించుకోవచ్చు చేయొచ్చు అంతేగాని శనీశ్వరుడు గుళ్ళ లోపలికి వెళ్ళి మనం చేయాల్సినటువంటి ఆడవాళ్ళు రావక్కర్లేదు దాని పంతులు గారులు వాళ్ళు చెప్తూ ఉంటారు కానీ బయట ఉపదేవాలయాలు నవగ్రహ దేవాలయాలు ఉంటాయి కాబట్టి అక్కడ మీరు చక్కగా వేసుకుని ఓం శనీశ్చరాయన మహా అనేటటువంటి మంత్రంతో మీరు చేసుకోండి చక్కగా ఈ జూన్ ఇరవై తొమ్మిది నుంచి అంటే జూన్ ముప్పై నుంచి నవంబర్ పదిహేను వరకు ఈ వక్రదృష్టి ప్రభావం వలన వచ్చేటటువంటి సమస్త దోషాలు మీకు పోయి సుఖవంతమైనటువంటి జీవితం ఈ నాలుగున్నర నెలలు మీకు వస్తుంది శుభమస్తు